రాష్ట్ర కేబినెట్లో యాదవ్లకు స్థానచలనం కల్పించాలంటూ యాదవులంతా కూడా అశోక్ నగర్లో ఉన్నటువంటి ధర్నా చౌక్లో సత్యాగ్రహ దీక్షను అయితే చేపట్టారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, మీ డిమాండ్స్ ప్రధానంగా ఏంటి?
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మేము ఏమంటున్నాం అంటే దమాష ప్రకారంగా బీసీల రిజర్వేషన్ల ప్రకారంగా మాకున్నటువంటి వాటా ప్రకారంగా మంత్రి పదవి కల్పించాలని కోరుతా ఉన్నాం. మేము ఆ డిమాండ్ ఏంటంటే గత ప్రభుత్వము మాకు మంత్రి పదవి ఇచ్చింది, 3 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది. మరి తర్వాత 2,71,000 గొర్రెల స్కీమ్ పెట్టి ప్రతి ఒక్క కుటుంబానికి గొర్రెలు ఇచ్చింది. ఆ స్కీమ్ 2 లక్షలు చేస్తున్నాడు. ఆ 2 లక్షలు కేటాయించాలి, ప్రతి కుటుంబానికి మంత్రి పదవి ఇవ్వాలి, 3 కార్పొరేషన్ చైర్మన్ అని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే సామాజిక న్యాయం పాటిస్తాం ప్రతి పదవిలో అని కూడా చెప్తున్నారు. మరి బీసీలకు సంబంధించి కేవలం 4 పదవులు మాత్రమే ఇచ్చారు, ఎట్లా చూస్తారు ఇది?
ఇలా బీసీల వాస్తవానికి రేవంత్ రెడ్డి బీసీలను అణచివేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తూ ఉన్నాడంటే ఇవాళ అందరూ ధర్నా కార్యక్రమం చేసి అందరూ బెదిరిస్తేనే ఇవాళ మంత్రి పదవి ఇచ్చిండు. బీసీ ఎవరు ముదిరాజుకి కానీ అక్కడ ఎవరికైనా కానీ. కానీ మేమేమంటున్నామంటే మా సహనము ఏదో కోల్పోతే మాత్రం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతాయని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఎందుకు రేవంత్ రెడ్డి మీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు, ఎందుకు పదవి ఇవ్వట్లేదు?
ఎందుకంటే ఆయనకే తెలియాలి, ఆయన ఏదో రెడ్డి రాజకీయం చేయాలనుకుంటున్నాడు. కానీ మేము మాకు పదవి ఇస్తే ఆయన పదవి సీటు గుంజుకోం కదా. ఇవాళ రాజాయికం ఉన్నటువంటి రాజులు పరిపాలించినటువంటి కులం మాది ఉన్నది, ఆ చరిత్ర ఉంది మాకు. కానీ మేము తలుచుకుంటే మంత్రి పదవి నీ సీట్ ఏం గుంజుకోం. కాబట్టి సీటు వాస్తవానికి ఏంటంటే మేము తలుచుకుంటే ఈ రాజాధికారం చేసి తీసుకుంటాం, మేము గుంజుకుంటాం ఈ సీటు. కానీ ఆ సహనం పోయిందంటే అది ఖచ్చితంగా అవుతుంది. రాబోయే ఎలక్షన్లో ఆయన కాంగ్రెస్ భూస్థాపితం అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాను.
అంటే గతంలో యాదవులకు సంబంధించి రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో చాలా గొప్ప చెప్పిండు. అలాంటిది రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మంత్రి పదవి కావచ్చు, ఇతర శాఖలు కావచ్చు, ఎందుకు యాదవులకు ఇవ్వట్లేదు అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము అంటున్నాం కదన్నా, మేము ఏమంటున్నామంటే వాస్తవానికి ఎలక్షన్ల ముందు మాకు చెప్పిండు, హామీ ఇచ్చిండు, మంత్రి పదవి ఇస్తాము, మూడు వాళ్ళకంటే రెట్టింపుగా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామని చెప్పిండు, హామీ ఇచ్చిండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం 1,71,000 రూపాయలు ఇచ్చి గొర్రెల స్కీమ్ పెడితే మేము 2 లక్షలు ఇస్తాము, అది ఇట్లా నగదు బలి ఇస్తామన్నాడు, డైరెక్ట్ మీ అకౌంట్లో వేస్తాము. ఎందుకంటే ఆయనే చెప్పిండు, యాదవులు గొర్రెలు తీసుకుంటే గొర్రెలు దళారులే బతురు అని చెప్పి మీ నగదు బలి ఇస్తామని ఆయన నోటితోనే చెప్పిండు. కాబట్టి మేము ఏమంటామంటే బీసీలకు బీసీ క్యాస్ట్లో మా వాటా మాకు ఇవ్వాలి కదా. మేము అడిగేది ఏంటంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఇక్కడ మాకే కాదు అందరికీ బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము మాత్రం చెప్తా ఉన్నాం, ఈ మంత్రి పదవి ఇయ్యని ఎడల ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే యాదవులకు సంబంధించి ఎమ్మెల్యే లేరని ఉద్దేశంతో ఇవ్వట్లేదా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండొచ్చు అంట?
ఎలా అన్న అందరికీ తెలుసు, రాజ్యాంగబద్ధంగా ఇప్పుడు వాస్తవానికి ఎమ్మెల్యేనే గెలిస్తే మంత్రి పదవి ఇవ్వాలని లేదు. స్థానిక ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వచ్చు. సరే, ఎమ్మెల్యేలు మాకు పోటీ చేసిన దగ్గర ఓడిపోయారు, వాళ్ళు ఎవరో మీ దాంట్లో సీనియర్ ఎవరు ఉన్నారో వాళ్ళకే ఏమంటున్నాం మేము, ఎవరికో ఏమంటలేము. మీ పార్టీలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమని చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఇవ్వాలి, అది ఉన్నది. కాబట్టి సీఎం ఆడుతున్న డ్రామా అర్థమవుతుంది. యాదవులు తిరగబడే రోజు వచ్చింది కాబట్టి ఇలా సత్యాగ్రహ దీక్ష ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ 3-4 రోజుల్లో మంత్రి పదవి ప్రకటించకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ నడి ఒడ్డులో 1000 లక్షల మందితోటి సభ పెడతామని చెప్పి అందరూ ఏకమయ్యారు. ఖచ్చితంగా పెట్టి తీరుతాము. వాళ్ళు గద్దె దింపేదాకా మేము ఊకోమని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం యాదవులకు సంబంధించి సామాజిక స్పృహతోటి చాలా వరకు పదవులు ఇచ్చిందని చెప్తున్నారు. మరి ప్రభుత్వం సంబంధించి ఏదైతే మంత్రే కాకుండా ఇతర కార్పొరేషన్ పదవులు కూడా ఎందుకు ఇవ్వట్లేదు అనుకుంటున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇలా వాళ్ళు ఏమనుకుంటారు అంటే యాదవులు ఏకమైతే ఈ రాజ్యమే పరిపాలిస్తారని ఒక భయం వచ్చింది. వైఎస్ ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు వ్యతిరేక పార్టీ. వాస్తవం చెప్పాలంటే ఈయన రేవంత్ రెడ్డి అంటే యాదవుల మీద కక్షపూరితంగానే ఈరోజు మంత్రి పదవి ఇస్తలేడు. ఎందుకంటే యాదవులు ఏకమయ్యారు అనుకో, ఖచ్చితంగా నా కుర్చీకే ఎసరు వస్తాను అనుకుంటున్నాను, కానీ తప్పది. అది చేయాలనుకుంటే మేము రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఆ దిశగా వెళ్తున్నాం మేము. కాబట్టి మంత్రి పదవి వాళ్ళు ఇవ్వాలి, ఏం గుంజుకోమని సీట్ ఖచ్చితంగా ఆ రోజు వచ్చినప్పుడు అది జరుగుతుంది. కానీ ఖచ్చితంగా బీసీ మీ తమాషా ప్రకారంగా యాదవులకు మంత్రి పదవి ఇవ్వాలి, 3 కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇయ్యని ఎడల స్థానిక ఎలక్షన్ ముందే ఉన్నాయి, ఏం జరుగుతుందో చూడాలి. ఇక మనం చేసి చూపిస్తాం.
ఓకే, మీరు చెప్పండి, ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేకమైనటువంటి శాఖలు కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయం అని చెప్పుకుంటూనే యాదవులను విస్మరిస్తుంది. ఎట్లా చూస్తారు?
దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది రేవంత్ రెడ్డి గారి యొక్క ఒక్క వృద్ధి. ఎలక్షన్ ముందు మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చినటువంటి బీఫామ్ల కంటే మా కాంగ్రెస్ పార్టీ ఈరోజు యాదవులకు ఎక్కువ సీట్లు ఇస్తాం, గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ సామాజిక వర్గం పైన ఉందని చెప్పేసి అని మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి ఆయన ఒక్కర బుద్ధి ఎలక్షన్ ముందే కనిపించింది. అయినా కూడా మేము రాహుల్ గాంధీ నమ్మి మేము ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత వాటా అనే ఒక ఉద్దేశంతో ఈరోజు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందనే ఒక ఉద్దేశంతో దాదాపుగా 53% ఓట్లు ఆ పార్టీ చేయించుకున్నటువంటి సర్వే ప్రకారంగా యాదవులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం యాదవుల యొక్క పాత్ర చాలా ఎనలేదని విషయం తెలియజేస్తా ఉన్నా. ఎమ్మెల్యే టికెట్లు అన్నటువంటి వాళ్ళు మోసం చేసిర్రు. మరి పోతే పోయింది, అధికారంలోకి వస్తే నామినేటెడ్ పోస్టు కార్పొరేషన్ చైర్మన్లను మరి ఎమ్మెల్సీలో ఎక్కడో ఒక దగ్గర ఈ యాదవ సామాజిక వర్గానికి వాళ్ళు అడ్జస్ట్ చేస్తారని చెప్పేసి మేము అనుకున్నాం. మరి వాళ్ళ యొక్క ఒక్కరి బుద్ధి క్లియర్ కనబడతా ఉంది కాబట్టి ఈరోజు బీర్ల ఐలయ్య గారు గెలిచిర్రు. మరి యాదవ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలు గెలవలేదు కాబట్టి నువ్వు టికెట్లు ఇస్తే కదా గెలిచేది. నీ యొక్క రెడ్డి సామాజిక వర్గానికి ఎన్ని టికెట్లు ఇచ్చినావు? యాదవ సామాజిక వర్గానికి నువ్వు ఎన్ని టికెట్లు ఇచ్చినావు? నువ్వు టికెట్లు ఇవ్వలేదు. నీ ఒక్కరి బుద్ధి కనబడతా ఉంది కాబట్టి రేపు వచ్చే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా యాదవులు కాళ్ళకు బలపం కట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఓడించే విధంగా మీరు పనిచేసినట్టయితే వాళ్ళకు తగిన గుణపాఠం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళ తప్పును తెలుసుకొని యాదవులకు మంత్రివర్గంలో స్థానం ఇస్తారు. అదేవిధంగా కార్పొరేషన్లో చైర్మన్లలో స్థానం ఇస్తారు, ఎమ్మెల్సీలలో కూడా మనకు వాటా ఇస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
ఓకే, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక కాంగ్రెస్ సీనియర్ నేత డైరెక్ట్ బహిరంగంగానే మాకు మంత్రి పదవులు ఇవ్వట్లేదు అంటే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పిసిసి ప్రెసిడెంట్ కావచ్చు, ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఆలోచించట్లేదు ఆ విషయం మీద?
దీన్ని బట్టే కాంగ్రెస్ పార్టీకి యాదవులపైనటువంటి చిన్న చూపు అర్థమవుతా ఉంది. సోదరులారా, ఈరోజు ధర్నాకు వచ్చినటువంటి యాదవ నాయకులారా, ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మనం ధర్నా పెట్టుకున్నామో గ్రామాలకు వెళ్ళి ప్రతి ఒక్క యాదవ బిడ్డను చైతన్యం చేసి రాజ్యాధికారం దిశగా మనం మలచకపోతే ఇదే అన్యాయం రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంది. ఖచ్చితంగా నేను కల్వకుర్తి నియోజకవర్గం నుండి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బీఎస్పీ నుంచి నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మేము ఒకటే చెప్పినాం, యాదవులకు మేము బీసీ సామాజిక వర్గాలకు మేము 60 నుంచి 70 టికెట్లు మేము ఇస్తామనే మాట చెప్పినాం. ఖచ్చితంగా మేము దాదాపుగా 50 టికెట్లు ఎలక్షన్లు మేము ఇవ్వడం జరిగింది. మారిన సమీకరణలో భాగంగా ఈ సామాజిక వర్గాలకు ఎవరికైనా న్యాయం చేస్తాడు అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని న్యాయం చేస్తున్న ఉద్దేశంతో మేము ఈరోజు బీఆర్ఎస్లో చేయడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది. నిజంగా వాస్తవంగా చెప్తే కూడా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అత్యధికమైనటువంటి ప్రాధాన్యత యాదవులకు ఇచ్చింది. దాదాపుగా 5 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఒక రాజ్యసభ ఎంపీ ఇచ్చింది, ఇద్దరికి ఎంపీ టికెట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. దాదాపుగా 6 నుంచి 10 మందికి కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది, 4 నుంచి 5 మందికి జడ్పీ చైర్మన్లు ఇచ్చింది. ప్రతి దగ్గర కూడా యాదవులకు సరైనటువంటి ప్రాధాన్యత దక్కింది. మరి యాదవులకు గొర్రె పిల్లలు ఇచ్చి ఆదుకున్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ యాదవ సామాజిక వర్గాన్ని మనం దగ్గర తీస్తే రేపు మన ముఖ్యమంత్రి సీటుకి ఎసరు వస్తుందనే ఒక భయం రేవంత్ రెడ్డి యాదవుల యొక్క పవర్ ఏందో తెలుసు కాబట్టి ఆ పట్టుకున్నది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాదవులని మున్నూరు కాపులని కావాలని చెప్పేసి ఆయన పక్కన పెట్టి తొక్కుతా ఉన్నాడు. దాన్ని గుర్తుపెట్టుకొని రేపు వచ్చే ఎలక్షన్లో రాజ్యాధికారం దిశగా యాదవ సామాజిక వర్గం ఆలోచన చేయాలి, ఆ విధంగా మన జాతిని చైతన్యం చేయాలనే ఒక ఉద్దేశం కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకే, మీరు చెప్పండి, బీసీలకు సంబంధించి పెద్దపీట వేస్తా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరోపక్క కుల సంఘాలు ఏదైతే ముదిరాజు కావచ్చు, లేకపోతే మున్నూరు కాపు కావచ్చు, అదేవిధంగా ఈరోజు మీరు యాదవులు కూడా పూర్తి మొత్తంలో మాకు మంత్రి పదవులు కావాలని రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అనుకోండి?
మీరు ఏమంటున్నారంటే ఈరోజు నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు గుడిగే శ్రీనివాస్ యాదవ్. మీరు ఏమడుగుతున్నారంటే బీసీలకి న్యాయం చేస్తున్నా అన్నాడు. వాస్తవానికి బీసీలకు న్యాయం చేయాలనుకునే రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ అన్నప్పుడు ఆ 42% రిజర్వేషన్ అమలు చేయాలి కదా. సరే, సెంట్రల్కి పంపించిండు, ఓకే, మీరు న్యాయం చేసిరండి. ఎక్కడ న్యాయం జరిగింది మాకు? బలమైన సామాజిక వర్గం యాదవ్ కులాలు, యాదవులకి 80 సంవత్సరాల నుండి గత ఆంధ్ర పాలకులే కానీ తెలంగాణ రాష్ట్ర సమైక్య కానీ ఆంధ్ర ఉన్నప్పుడు కూడా మాకు మంత్రి పదవి ఉంది. కానీ మొత్తం అది కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడటానికి కూడా మంత్రి పదవి 10 ఏళ్ళు. కానీ మొదటిసారిగా రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మంత్రి పదవి లేదు. అయ్యా మా వాళ్ళకి ఇబ్బంది ఉంది, కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేస్తే మేము మా వాళ్ళకి గొర్రెలు కాసుకునే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి నట్టల మందు వేయడానికి ప్రభుత్వం ఇయ్యదు. కనీసం గొర్రెల స్కీములు ఏర్పాటు చేసి మా వాళ్ళకి న్యాయం చేయండి అంటే అది కూడా చేయనికి చేత కాదు ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు. ఎంత దౌర్భాగ్యం అంటే అడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు.
అంటే మీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ సీనియర్ నేత బహిరంగంగానే మాకు మంత్రి పదవి ఖచ్చితంగా రావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందినటువంటి నేతలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఎప్పుడు కూడా దాని పట్ల కూడా స్పందించిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు ఇది?
అంటే నేను ఒక విషయం చెప్తా. 40 లక్షల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మా వాయిస్ వినిపించాలంటే ఒక మంత్రి పదవి కావాలి. గతంలో శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, ఆయన మేము ఏదున్నా కానీ చెప్పుకున్నా కానీ కూడా ఆయన అరే మనోళ్ళు కదా అని చేసిండు. వాస్తవానికి ఆయన గొప్ప నాయకుడు ఆయన. అదేవిధంగా మాకు ఒక మంత్రి పదవి ఉంటే మేము మా వాయిస్ అనేది అతని దగ్గర తీసుకెళ్తాం, మా సమస్యలు అతని దగ్గర చెప్పుకుంటాం. డైరెక్ట్ రేవంత్ రెడ్డిగా చెప్పలేము. సో మంత్రి పదవి ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, పశువర్ధక శాఖ వాకిటి శ్రీహరి గారికి ఇచ్చారు. ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకున్నాం. మొన్న కూడా మేము గాంధీ భవన్లో ధర్నా చేసాం. కానీ ఏం లాభం, ఇంతవరకు మాకు ప్రభుత్వం తరపు నుండి ఒక స్టేట్మెంట్ రాలేదు. ఒకవేళ వచ్చి ఉంటే మేము ఈరోజు మళ్ళీ ధర్నా చేసే అవసరం లేదు కదా, రోడ్ల మీకు రావాల్సింది మాకు అవసరం లేదు కదా. సో నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారికి ఒకటే, వాళ్ళ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఈరోజు ఈ ధర్నాని ఇక్కడ చూసిర్రు, రేపు రాబోయే రోజుల్లో ఢిల్లీ గద్దల మీద కూడా చూసే అవకాశం ఉంటుంది. ఢిల్లీలో కూడా మా యాదవుల వాయిస్ వినిపిస్తాము. ఖచ్చితంగా జంతర్ మంతర్లో కూర్చొని మా రాజారాం కానీ, మా మేకల రాములు అన్న కానీ, మా రాష్ట్ర అధ్యక్షుడు కొక్కు దేవేందర్ గాని ఆధ్వర్యంలో రేపు ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా కూర్చోనికి మేము వెనకాడబోము. ఈ యాదవ చేసి ఏర్పాటు చేసి యాదవ కులాలందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఢిల్లీ కాదు కదా, ఢిల్లీ ఎక్కడ పోయినా కానీ మీ గాంధీ భవన్లో ఎక్కడ ఢిల్లీలో గాంధీ భవన్ ఉన్నా కానీ కూడా అక్కడికి కూడా వెళ్ళి మేము కొట్లాడడానికి వెనకాడబోమని ఈ విధంగా మేము మీడియా తరఫు నుండి హెచ్చరిస్తున్నాం.
అంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, దాంట్లో మీ యాదవుల ఓట్ ఎఫెక్ట్ ఏమన్నా చూపెట్టబోతున్నారు?
ఖచ్చితంగా చూపిస్తామన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం కేసీఆర్ ఏమో మాకు ఇచ్చిండు అన్ని, వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ గారు అన్ని ఇచ్చిండు. కానీ ఈ ప్రభుత్వము ఇంతవరకు చరమం లేనట్టు వ్యవహరిస్తున్నది. మేమెందుకంటే మాకు అడుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వము గత 80 నుండి మాకు ఏవి కావాలో అవి ఇస్తున్నారు. కానీ ఈసారి మొదటిగా ఈ ప్రభుత్వం కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం.
ఓకే, మరి బీసీలకు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా మోసం చేసిందని చెప్తున్నారు, ఏం చెప్తారు ఈ విషయం?
నేను బీసీలకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ మోసం చేసిందని చెప్పట్లేదు. వాస్తవానికి ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే బీసీలకు మోసం చేయనికే ఉన్నది. ఎస్పెషల్లీ మా యాదవులకి మోసం చేయాలనే ఆలోచనతో ఉంది.
ఓకే, మీరు చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా?
ఏం లేదండి, మెయిన్గా ప్రధానంగా చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల జనాభా మా గొల్లకుర్మ జనాభాలు ఉన్నది. కాబట్టి ప్రతి కేబినెట్లో కూడా ఖచ్చితంగా మా గొల్లకుర్మలకు అవకాశం కల్పించి మంత్రిగా స్థానం కల్పించినటువంటి స్థానాన్ని కల్పించారు. కాబట్టి ఈసారి కూడా మా గొల్లకుర్మ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఆలేరు ముద్దుబిడ్డ బడుగు బలహీన ఆశాజ్యోతి బీలైలన్న గారు ఉన్నారు. కాబట్టి బీలైలన్న గారికి ఈ మంత్రివర్గంలో స్థానం కల్పించి మా గొల్లకుర్మలకు మంచి మంచిగా ఉన్నత స్థాయికి తీసుకోవాలని చెప్పి మేము ఈ రేవంత్ రెడ్డి గారికి
అంటే బీర్ల ఐలయ్యకు సంబంధించి చివరి నిమిషం వరకు కూడా మంత్రి వస్తారని చాలా వరకు ఆశించిండు, చివరి నిమిషంలో వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. ఎట్లా చూస్తారు ఇది?
ఖచ్చితంగా సార్, అయినా కానీ ఇప్పుడు ఇంకా కూడా మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైనా ఖచ్చితంగా కూడా మా గొల్ల కుర్మలని గెలిచిన ఏకైక వ్యక్తి బీర్ల ఐలయ్య గారికి అవకాశం కల్పించి మా గొల్ల కుర్మలకు న్యాయం చేయాలని చెప్పి మేము రేవంత్ గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుచున్నాము. ఎందుకంటే ఈ 40 లక్షల ఉన్న జనాభా 40 లక్షల తెలంగాణ 40 లక్షల జనాభా మేము ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా నుంచి ఐలన్న గారికి అవకాశం కల్పించాలని చెప్పి మా కులంలో నుండి ఒకళ్ళు కల్పిస్తే మేము అందరం కూడా సగర్వంగా ఈ రాష్ట్రంలో మేము కూడా తలెత్తుకొని ఉంటాం కాబట్టి ఖచ్చితంగా అవకాశం మా ఐలన్న గారికి కల్పించాలని నా యొక్క విజ్ఞప్తి.
ఓకే, మీరు చెప్పండి, ఏదైతే గొల్ల కుర్మలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున మోసపోతున్నాం, అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు ఎలక్షన్లో భాగంగా, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే మమ్మల్ని విస్మరిస్తున్నారు అని చెప్తున్నారు, ఏం చెప్తారు?
అయితే గత ఏ ప్రభుత్వంలో అయినా సరే యాదవ గొల్లకుర్మ వ్యక్తులకు అనేది పెద్దపీట వేసేది. ఇంతకుముందు చూసుకుంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మంత్రి పదవులు ఇచ్చారు, నలుగురు ఎమ్మెల్యేలు చేశారు, ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్ చేశారు. ఈ ప్రభుత్వంలో వీరు 10 ఏళ్ళు అధికారం లేరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి మేము అధికారం రావాలి అనేది అబద్ధ హామీలు ఇచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్లయితే యాదవులు అంటే ఒక మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తులు కాబట్టి అరే ఈ ఒక్కసారి 10 ఏళ్ళు కేసీఆర్ చూస్తాం, ఈ సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూద్దాం, మన యాదవులకు పెద్దపీట చేస్తూ అంటారు, మనకు మంత్రి పదవులు ఇస్తూ అంటారు, 2 లక్షల గొర్రెల యూనిట్లు ఇస్తూ అంటున్నారు. కాబట్టి అన్ని విధాలు నమ్మి మా యాదవులు ఏంటంటే ఎవరైనా ఆప్యాయంగా మోసపోయిన వాళ్ళని దగ్గర తీసే గుణం మా యాదవులకు ఉంటుంది. కాబట్టి అన్ని విధాలు అరే మాకు చేదోడు వాదోడు ఉంటుంది ప్రభుత్వం అని చెప్పేసి నమ్మి గెలిపిస్తే మాకు ఈ ఈ ఈ రకంగా రోడ్లు వేసి మా జనాభా ప్రకారం మాకు 40 లక్షల జనాభా ఉంటుంది. దాని ప్రకారం మాకు ఒక గొల్లకురం నుంచి ఒక యాదవ్ నుంచి లేరని చెప్తున్నారు. గొల్లకురం నుంచి ఒక బీర్ల అనే వ్యక్తి ఉన్నాడు, ఆయనకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి. ఇప్పుడు లేరు లేరని ఉన్న వాళ్ళకైతే ఇవ్వాలి కదా ఇప్పుడు. కాబట్టి యాదవ కుల సోరసు ఇది ఒక్కటి ఒక షాంపిల్ ట్రైలర్ మాత్రమే. గతంలో రేపు అసెంబ్లీని ముట్టడిస్తాము, సెక్రటరీ ముట్టడిస్తాము. కాబట్టి జాగ్రత్త. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, యాదవుల సోదరులందరినీ కంటికి రెప్పలు కాపాడుకొని మంత్రి పదవుల్లో చోటు కల్పించకపోతే మేము దేనికంటే దానికి సిద్ధమని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం ఎట్టుండదో యాదవులు అనేది ఒక శాపన పెడితే ఈ ప్రభుత్వం కుప్పకూలిపోయిన సిద్ధంగా ఉంటుంది. కాబట్టి యాదవులందరినీ మాకు మంత్రి పదవుల్లో చోటు కల్పించాలని మా యొక్క విజ్ఞప్తి.
ఓకే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించి ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రితో పాటు 3 కార్పొరేషన్ పదవులు 10 ఏళ్ల కాలం పాటు ఇచ్చింది. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏ ఒక్క గొల్లకుర్మ సామాజిక వర్గానికి మంత్రి పదవి వేయలేదని చెప్తున్నారు. ఏం డిమాండ్ చేస్తున్నారు?
నా పేరు గుంటి బాలమల్లేష్ యాదవ్. మేము యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ నుంచి, అలాగే తుర్కపల్లి మండల్ ములకలపల్లి నుంచి వచ్చాము. ఈ యాదవ సత్యాగ్రహ దీక్షకు ఇచ్చేసినటువంటి యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరున యొక్క శరణార్థులు.
అలాగే ఈ యొక్క యాదవులు 40 లక్షల శాతం 40 లక్షల మంది ఉన్నారు. వారికి తగు న్యాయం చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. వారి పట్ల మాకు అపారమైనటువంటి గౌరవం, నమ్మకం ఉంది. వారి పట్ల ప్రేమతోటి మా యొక్క యాదవులంతా వారిని గెలిపించుకొని ముఖ్యమంత్రి సీటు మీద కూర్చోబెట్టారు. కనుక ఈ యొక్క యాదవుల యొక్క ఆత్మఘోషను అర్థం చేసుకొని తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే యాదవులు కూడా అనేక సార్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కదా, మరి ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదా, లేకపోతే వెళ్ళినా కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో అధికారులు నాయకులు ఉన్నారు అనుకుంటున్నారు?
అయితే మేమేమనుకుంటున్నామంటే గవర్నమెంట్ వచ్చింది, ఫామ్ అవడానికి కూడా చాలా టైం పట్టింది. అలాగే ఇతరత్ర కారణాల వల్ల డిలే కావచ్చు. మేము ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము, ఇకపై నుంచైనా మా పట్ల కొంచెం ఆలోచించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. జై యాదవ్, జై మాధవ్.
బీసీలకు ఏదైతే బీసీలో ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి ఏదైతే 3 కార్పొరేషన్లు గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైతే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఏ ఒక్కరు కూడా మరి కార్పొరేషన్ పదవి ఇవ్వలేదు, మంత్రి ఇవ్వలేదు అని చెప్తున్నారు. ఏదైతే దీక్షకు సంబంధించి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, రానున్న రోజులు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
ఈరోజు మన ఇందిరా చౌక్ దగ్గర యాదవ సత్యాగ్రహ చేయడం జరిగింది శాంతియుతంగా. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాదవులకు మంత్రి పదవి లేదు, కార్పొరేషన్ చైర్మన్లు లేవు, కనీసం ఎలాంటి సముచిత స్థానం లేదు. మరి అలాగే ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న యాదవులు 40 లక్షల పైచిలకు ఉన్న యాదవుల సంఖ్యను కూడా తగ్గించి చూపిస్తూ 16 లక్షల సంఖ్యను చూపిస్తున్న ఈ గవర్నమెంటు ఎలాంటి సముచిత స్థానం కల్పించలే. కాబట్టి ఈరోజు శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ శాంతియుతానికి ప్రభుత్వం స్పందించి 2 కార్పొరేషన్ చైర్మన్లు, ఒక ఎమ్మెల్సీ, ఒక మంత్రి పదవి ఇస్తే మేము కూడా ప్రభుత్వానికి మంచి మర్యాద ఇవ్వడం జరుగుతుంది.
అంటే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే లేరని కారణంతో మంత్రి పదవి ఇస్తలేరా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఎమ్మెల్యే మన దురదృష్టం ఏంటంటే ఒక యాదవులను కూడా ఎమ్మెల్యే గెలిపించుకోలేకపోయినాం, అది మనకు చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే లేకున్నప్పటికీ ఎమ్మెల్సీ ఇచ్చి చేయొచ్చు, మంత్రి పదవి ఇవ్వచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు ఆ మూలాన అడుగులు వేయడం లేదు. ఆ మూలాన అడుగులు వేసే వరకు ఈ దీక్షలు, ఈ ఉద్యమాలు ఆపే ప్రసక్తి లేదు.
అంటే చాలా వరకు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత బహిరంగంగానే మరి కాంగ్రెస్ పార్టీలో యాదవులకు మంత్రి పదవి ఇవ్వాలని కూడా అడిగిండు. కాకపోతే ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఎక్కడ కూడా ఆ విషయం పట్ల సమాధానం ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఎట్లా చూస్తారు?
రేపు పొద్దున నేను ఒకటే చర్చిస్తున్నా ఈ ప్రభుత్వంతో ఏంటంటే, మొన్న గాంధీ భవన్కు గొర్రెలు తీసుకుపోయినాం. రేపు పొద్దున వందల గొర్రెలు కాదు, వేల గొర్రెలు, లక్షల జనాభా ఉన్న మా యాదవులందరము ఏకతాటిపైకి ఈ సభతోని వచ్చినాము. ఈ లక్షల మందిని భవిష్యత్తులో మా కార్యాచరణ ప్రకటిస్తాం జేఏసీ ద్వారా. ఈ 15-20 రోజుల్లో ప్రకటించకపోతే లక్షల మంది లక్షల గొర్రెలతోని అసెంబ్లీ ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.